ఇక్కడ మనకి మొట్టమొదట మోషే లక్షణం కనపడుద్ది. అదేంటంటే అంతఃపురంలో పెరిగినటువంటి మోషే, మంచి తిండి తిన్న మోషే. అంతఃపురంలో ఎలా ఉంటుందో తెలుసా పరిస్థితి? అంతఃపురంలో బెడ్లు ఎలా ఉంటాయో తెలుసా? అంతఃపురంలో పాలరాతి మేడలు ఎలా ఉంటాయో తెలుసా? ఎంత అద్భుతంగా ఉంటాయి ఆ బెడ్లు. అసలు పడుకుంటే మనం దిగలేం, అంత మెత్తగా దూది పరుపులాగా ఉంటాయి అట్లాంటి బెడ్లు. ఒక్క మాట అండి, నేను ఫరో కుమార్తె కొడుకునే అని అంటే చాలు, ఆయన బయటకు రావాల్సిన అవసరంలా, అక్కడే ఉండొచ్చు, అంతఃపురంలోనే ఉండొచ్చు, అంతఃపురంలోనే పెరగొచ్చు, పంచపక్ష పరమాన్నాలు తినవచ్చు, ఏది కోరుకుంటే అది. అబ్బాయి నాకు ఈరోజు పలానా ఆ కూర తినాలని ఉంది, నాకు ఈ ఈ ఈ వంటకం తినాలని ఉంది, ఏది కోరుకుంటే అది వస్తుంది మోషే ముందుకి, తినొచ్చు. కానీ దేవుని ప్రణాళిక నా మీద ఉంది, దేవుని పని నేను చెయ్యాలి, నా జనుల్ని ఎలాగైనా విడిపించాలి. అది మోషే యొక్క మనసు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. అందుకోసం మోషే ఏం చేశాడు తెలుసా? గొర్రెలను కాశాడండి. ఎన్ని సంవత్సరాలు కాశాడు తెలుసా గొర్రెల్ని? నలభై సంవత్సరాలు కాశాడండి. ఏమండి, దేవుని కోసం, దేవుని మాట కోసం, దేవుని బిడ్డల కోసం ఎంత కష్టపడుతున్నాడో చూడండి. గొర్రెలు అక్కడ ఒక్క మాట వాడెవడో వ్యతిరేకంగా మాట్లాడాడని ఒక్క గుద్దుకు చంపాడు. ఇక్కడ గొర్రెల్ని చంపగలడాట? ఎడుబోతే అడు పోతంటాయి. ఓర్పు కావాలా, లేకపోతే గుద్దుకొక గొర్రెను చంపేదుడు. గుద్దుకొక గొర్రెను చంపేశాడు అనుకో, మా ఒకవేళ ఒక యాభై గొర్రెలు అరవై గొర్రెలు ఉండయి ఉంటాయా ఒక్క గొర్రె అన్నా? రోజుకో గొర్రెను చంపేస్తాడు. చోయ్ చోయ్ అంటే ఎంత మాట పక్కకి వెళ్తుంది. ఈజీ కాళ్ళు తీసుకొని గిర్రా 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 తిప్పి దేనికన్నా వేసి కొట్టాడంటే అంతే. అసలే బలవంతుడు. గొర్రెమో సాధు జంతువు పాపం, దానికి అన్యం పుణ్యం జరిగి తలకాయ ఉంచుకోవడం తప్పితే. ఇంకా ఈ దున్నపోతో లే ఇట్లాంటివి అనుకో లెక్క చేయవు, కానీ గొర్రె అసలు పాపం సాధు జంతువు, తలకాయ ఉంచుకుంటే ఎత్తదు పాపం. అట్లాంటి గొర్రెని గిర్ర గిర్ర తిప్పి కొట్టేయచ్చు. కానీ ఓర్చుకున్నాడు అక్కడ, ఓర్చుకున్నాడు. ఆహా, నేను చేసింది అక్కడ పొరపాటు, అది కాదు, ఇక్కడ నేను ఓర్చుకుంటేనే భవిష్యత్తులో నా జనాన్ని నేను విడిపిస్తా, దేవుని చిత్తం చేస్తా, దేవుని మాట చేస్తా, కాబట్టి నేను ఓర్చుకోవాలి అని చెప్పేసి నలభై సంవత్సరాలు ఓర్చుకున్నాడండి. ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు. మీరైతే ఓర్చుకోగలరా? ఆ ఓర్పు మీకుంటుందా? ఏమండి, భర్త భార్యను ఒక మాట అంటే ఓర్చుకుంటారా? ఓర్చుకోగలమా? రిటర్న్ ఎన్ని మాటలు అంటాం మనం? ఇప్పుడు ఎందుకలా మోషేని దేవుడు నడిపిస్తున్నాడంటే ఇరవై లక్షల మందిని ఆ తర్వాత నడిపించాలి. వాళ్ళు ఎన్ని అంటారో, లేకపోతే గుద్దుకొకరిని చంపేస్తావురా నాయన నువ్వు, నువ్వు అట్లా చంపకుండా నా జనాన్ని నువ్వు విడిపించాలంటే నిన్ను ముందు కష్టాల గుండా నేను నడిపించాలా, బాధల గుండా నడిపించాలా, నీకు ఓర్పుని నేను నేర్పించాలా, లేకపోతే నువ్వు నిలవ్వు. కొంతమంది నిలవరు, ఎవరు చెప్పినా నిలవరు. స్నేహితులు చెప్పినా నిలవరు, తల్లిదండ్రులు చెప్పినా నిలవరు, భర్త చెప్పినా ఒక్కొక్కడు నిలవడు, భార్య చెప్పినా భర్త నిలవడు, భర్త చెప్పినా భార్యలు నిలవరు. కొంతమంది నిలవరు. ఎప్పుడు నిలుస్తారు తెలుసా? బలంగా పడిద్ది చూసారా దెబ్బ, అప్పుడు నిలుస్తారు. మోషే పరిస్థితి కూడా అదే. మోషే దగ్గర నుంచి మనం ఈ పాఠం నేర్చుకుంటున్నాం. కాస్త అన్నీ బాగుంటే నిలవము మనం, దేవుడు కొట్టినప్పుడు లైన్లోకి వస్తాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొంతమంది చెబుతుంటారు, ఏమండి నాకు కానీ ఆ యాక్సిడెంట్ కానీ అవ్వకుండా కొంచెం కానీ నా వెన్నుపూస బాగుంటే అసలు ఆగేవాడినా నేను, ఎట్లాంటి వాళ్ళని ఎంతమందిని తీసి అవతల పడేసేవాడిని అంటుంటారు. అప్పుడు నాకు అనిపిస్తుంటుంది, అందుకేరా నాయన నీకు యాక్సిడెంట్ జరిగింది, లేకపోతే నువ్వు నిలవవురా బాబు ఈ భూమి మీద. ఎవరిని ఎక్కడ కొట్టాలో దేవుడికి తెలుసురా నాయన. కొంతమంది, చాలామంది చూడండి, నాకు తెలిసి దేవుని దగ్గరికి వచ్చే సగం మంది నిలవక దేవుని చేత దెబ్బతిని వచ్చిన వాళ్ళే. వచ్చేదను అయ్యా బాబు ఇది జరిగిందయ్యా అది జరిగిందయ్యా అని పాదాలు పట్టుకోవటం. ముందు అసలు చెప్తే ఏమాత్రం వినరు, నిలవరు. దేవుడు కొట్టినప్పుడు వస్తారు. అండ్ మోషే పరిస్థితి కూడా అదే. గుద్దుకొకరిని చంపినటువంటి మోషే చూడండి అక్కడ ఎన్ని పాట్లు పడుతున్నాడు. ఆడ ఆడ ఎండ, అరణ్యంలో ఏముంటాయి, నీడేమన్నా ఉంటుందా? ఎండలో ఉండాలా? ఆడ అంతఃపురంలో ఎలా ఉన్నాడు? హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడేమో ఎండ, రాయి, కింద కాళ్ళు గాలి. అటువంటి పరిస్థితుల్లో ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, నలభై సంవత్సరాలు గొర్రెలను కాశాడండి, గొర్రెలను మేపాడు. అప్పుడు అప్పుడు అణిగింది అబ్బాయికి బలం కానీ బుద్ధి కానీ అప్పుడు వచ్చింది. నలభై సంవత్సరాల తర్వాత వచ్చింది. అప్పుడు ఇక ఆలోచన చేస్తున్నాడు, ప్రభువా ఇక నువ్వేది చెబితే అది చేస్తానయ్యా. ఇక దేవుడు కనపడి ఇప్పుడు పో అంటే, బాబు ఇప్పుడు నేను వెళ్ళలేనయ్యా అంటున్నాడు. ముందేమో ఒక్క గుద్దుతో చంపేశాడు వెళ్ళి. ఆ తర్వాత అయ్యా నేను నత్తి అయ్యా, నాకు నాకు మాట మంచమయ్యా, నాకు సరిగా రాదయ్యా అంటే అంత దేవుడు తగ్గించాడు తగ్గించాడు. అయినా దేవుడు చెప్తాడు, నేను తోడుగా ఉంటా ఇప్పుడు. ఇంతకుముందు నువ్వు వెళ్ళినట్టుంటే నీ స్వశక్తి మీద నువ్వు ఆధారపడేవాడివి, నీ బలం మీద ఆధారపడేవాడివి. నువ్వు వెళ్ళి ఓ రాజుని ఎరగదీద్దును అది ఇది అనేవాడివి. నీ శక్తి కాదు, ఇక నుంచి నేను తోడుగా ఉంటా, నేను మాట్లాడతా. ఏమనయ్యా ఆడకెళ్ళిన తర్వాత ఫరోతో మాట్లాడితే వాడు కొడితే ఏమన్నా చేస్తే ఏ ఏం చెప్పాలి వాళ్ళకి నేను?
ఇదిగో నీ శక్తి కాదు నా శక్తి. ఏంది, ఏం చేయాలయ్యా? నీ చేతిలో కర్ర ఉందా? ఆ కర్ర ఉంది. కర్ర తీసుకో. ఆ తీసుకున్నా. కర్రను కింద పడేయి, పడేసా. చూడు, చూడగానే ఆ కర్ర పాము అయిపోయింది. పాము అయిపోయింది. పాము అయిపోయి ఇట్టట తిరుగుతుంది. అయ్ కర్ర పాము అయిపోయి, అది నా గొప్పతనం. ఇప్పుడు పట్టుకో మళ్ళా. పాముని ఎట్ట పట్టుకుంటాడు? మొత్తానికి విశ్వాసం మోషేకి. పట్టుకున్నాడు. పట్టుకోగానే మళ్ళా కర్ర అయిపోయింది. ఏమైపోయింది? కర్ర అయిపోయింది. పాము కర్ర. ప్రభు ఇంకొక సూచన చూపించాయా. ఆ చూపిస్తాను చూడు. నీ గుండె మీద చేయి పెట్టుకో. ఆ పెట్టుకున్నానయ్యా. మళ్ళా తీ, తీసానయ్యా. ఇప్పుడు చూడు అయ్యా కుష్టయ్యా, కుష్ట వచ్చేసింది. అది మళ్ళా నీ గుండె మీద చేయి పెట్టుకో. ఆ పెట్టుకున్నానయ్యా. మరలా అది తీసానయ్యా. అయ్యా మామూలు చేయి అయిపోయిందయ్యా. అది నా శక్తి. ఇప్పుడు బో అన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు బో, ఆయనకి వెళ్తానయ్యా, ఎందుకంటే నీ కార్యం చూశాను కదా. అప్పుడు బయలుదేరి వెళ్ళాడండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నలభై సంవత్సరాలు కష్టపడ్డాడు, దేవుని కొరకు బాధపడ్డాడు. ఏమండి అక్కడ కూడా ఏ చెయ్యి ఎవరికో వస్తారు ఈ గొర్రెలు, ఆ చెయ్యి ఎవరు వెళ్తారు మందిరానికి, ఆ ఎవరు వెళ్తారు అంతసేపు మందిరంలో ఎవరు కూర్చుంటారు, ఎవరు ఆరాధన చేస్తారు, ఎవరు ఆ మాట్లాడతారు. కొంతమందికి ఎంత తొందరో, ఎవ ఒక వారం వచ్చి రెండో వారం ఎవరు వెళ్తారు. మోషే దేవుణ్ణి చెప్పినంత వరకు నలభై సంవత్సరాలు దేవుణ్ణి విడిచిపెట్టలా, మాట విడిచిపెట్టలా, తగ్గించుకున్నాడు, గొర్రెలను కాశాడు. పో అన్నాడు, అప్పుడు బయలుదేరాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రతి ఒక్కరినండి దేవుణ్ణి నమ్ముకొని ఆయన పాదాలు పట్టుకున్నటువంటి బిడ్డల్ని ఎవ్వరిని కూడా, ఆయన చిత్తం చొప్పున నడిచే ఎవ్వరిని కూడా ఆయన విడిచిపెట్టడండి. అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగి ఎదిగేటట్టు చేస్తాడు, నాయకులుగా చేస్తాడు. ఆ తర్వాత తరాలు కూడా వారి గురించి చెప్పుకుంటారు. ఆ స్థితికి దేవుడు తన బిడ్డలను తీసుకొని వెళ్తాడు. స్తోత్రం చెప్పండి. అంటే నీ కుటుంబంలో నీ తర్వాత తరాలు కూడా నీ గురించి చెప్పుకుంటారు, నీ రక్షణ గురించి చెప్పుకుంటారు, నువ్వు చేసిన కార్యాలు చెప్పుకుంటారు, నువ్వు బ్రతికిన బ్రతుకు గురించి చెప్పుకుంటారు. ఆ స్థితికి తీసుకెళ్తాడు. మోషే వచ్చాడు, రాజు ముందుకు వచ్చాడు. మొట్టమొదట లక్షణం చెప్పాను, దేవుని కోసం తగ్గించుకున్నాడు, కష్టపడ్డాడు. ఏది ఏమైనా నీ కోసం కష్టపడతానయ్యా, నలభై సంవత్సరాలు పనిచేశాను.